దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక దసరా కానుకగా రైతులకైతే ఈ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరందరూ కూడా వీడియోనైతే లైక్ చేయాలి. ఇక వీడియోను లైక్ చేయడం కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పద్దెనిమిదో విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ పద్దెనిమిదో విడతతో పాటు మీకు పదహారో విడత కానీ పదిహేడో విడత కానీ ఈ డబ్బులు పడకుండా ఉంటే రెండు విడతలతో పాటు ఈ పద్దెనిమిదో విడత ఒకేసారి మూడు విడతల డబ్బులను నేరుగా జమ చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఎవరైనా సరే pm కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే pm కిసాన్ pm కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక pm కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడం కాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. తప్పకుండా అప్లై చేసుకోండి. ఈ నెల ఏదైతే మనకు అక్టోబర్ ఐదో తారీఖు నుంచి అంటే దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి మీకు డబ్బులు అయితే జమ కాబోతుంది. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాగే మనకు మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక ఈ విధంగా మీరు ప్రతి అప్డేట్ను కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చు. సపోర్ట్ చేయండి.